మహాశివుని స్థిర నివాసం కాశీ. కాశీలో స్వామివారు విశ్వేశ్వర జ్యోతిర్లింగ రూపంలో దర్శనమిస్తారు. అక్కడే అమ్మవారు కూడా అన్నపూర్ణేశ్వరిగా అందరి ఆకలి తీరుస్తారు. కాశ్యం మరణం ముక్తి అంటారు. అంటే కాశీలో మరణిస్తే ముక్తి లభిస్తుంది, శివ సాయుజ్యం లభిస్తుందని నమ్ముతారు. కాశీని మహాశ్మశానం అని కూడా పిలుస్తారు. ఇక్కడ మరణం కోసమే ఎదురు చూసేవారు ఎందరో. కాశీలో మరణించిన వారికి సాక్షాత్తు ఆ శివుడే వచ్చి తారక మంత్రం ఉపదేశిస్తారని ప్రతీతి. కాశీలో కట్టెలో కాల్చే ప్రాణి కుడి చెవి పైకి లేచి ఉంటుంది. దీనికి కారణం శివుడు ఆ సమయంలో తారక మంత్రం ఉపదేశిస్తాడంట. ప్రపంచంలో మొట్టమొదటి సృష్టించిన నగరం కూడా కాశీనే అని చెబుతారు. అంతేకాదు, కాశీ నగరం శ్రీ మహావిష్ణువు హృదయం నుంచి ఉద్భవించిందని కూడా అంటారు. ప్రపంచం మొత్తం నీట మునిగినా కాశీ నగరం మునిగిపోదు అని ఆ శివుడే కాశీని రక్షిస్తాడని నమ్ముతారు. కాశీ గురించి ఎంత చెప్పుకున్నా ఇంకా ఏదో ఒకటి మిగిలే ఉంటుంది. అమ్మ కడుపులో పసిపాపాయి 9 నెలలు ఉన్నట్లుగా కాశీలో 9 రోజులు ఉండాలని అంటారు. జీవిత సత్యాలు ఎన్నింటినో మనం కాశీలో నేర్చుకుంటాం. అందుకే కాశీలో అడుగుపెట్టిన ఎవరికైనా ఆకలి బాధలు ఉండవు. వారి ఆలోచన అంతా శివ సాయుజ్యం మీదనే ఉంటుంది. కాశీని ఎలాగైనా దర్శించుకోవచ్చు, కానీ అరుణాచలేశ్వరుడిని దర్శించుకోవాలి అంటే తప్పనిసరిగా ఆయన అనుమతి ఉండాలి. ఆయన అనుమతి ఇవ్వకుండా ఎట్టి పరిస్థితిలోనూ తిరువన్నామలైలో అడుగు పెట్టలేం. ఒకవేళ అరుణాచలంలో అడుగు పెట్టేందుకు అనుమతి దొరికి అక్కడికి వెళ్తే ప్రతి ఒక్కరూ తప్పకుండా ఓ పని చేయాల్సి ఉంటుంది. అదే మౌనం. అరుణాచలంలో అడుగు పెట్టింది మొదలు గిరి ప్రదక్షిణ పూర్తి చేసేంత వరకు తప్పనిసరిగా మౌనంగా ఉండాలి. శివనామస్మరణ చేస్తూ గిరి ప్రదక్షిణ చేయాలి. మనసును పూర్తిగా మహాశివుడిపైనే లగ్నం చేయాలి. ఒంటరిగా వెళ్ళినా దంపతులుగా వెళ్ళినా సరే మౌనంగా మాత్రమే గిరి ప్రదక్షిణ చేయాలి. ఒక్కసారి క్షేత్రంలోకి అడుగుపెట్టిన తరువాత అందరూ స్వామివారి భక్తులుగా మాత్రమే భావించాలి. భార్యాభర్తలు అనే విషయాన్ని మర్చిపోవాలి. అరుణాచలంలోకి అడుగుపెట్టిన వారు తమ కోరికలను దగ్ధం చేయమని అడగాలే తప్పించి మనకు నచ్చిన కోరికలు కోరుకొని వాటిని తీర్చాలని అరుణాచలేశ్వరుడిని కోరుకోరాదు. ఇలా కోరడం మహాపాపమని అంటారు.
అరుణాచలం వెళ్ళిన వారు వారి శక్తి మేరకు దాన ధర్మాలు చేయాలి. సాక్షాత్తు శివపార్వతులే సిద్ధుల రూపంలో పర్వతం చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. ఎవరైనా మన ఎదురుగా వచ్చి చేయి చాచితే వారికి తమకు తోచింది ఇచ్చేయాలి. పంచాక్షరిని జపిస్తూ గిరి ప్రదక్షిణ చేయటం అత్యుత్తమం. ఈ గిరిలో స్వామివారు సాక్షాత్తు దక్షిణామూర్తి రూపంలో దర్శనమిస్తూ ఉంటారు. గురు రూపంలో అన్ని సమస్యలను ఆయన తీర్చగలుగుతాడు. మోక్షానికి ఆయనే దారి చూపిస్తాడు. ఈ పర్వతం చుట్టూ ప్రదక్షిణ చేయటం అంటే దక్షిణామూర్తి చుట్టూ ప్రదక్షిణ చేయటం అని గుర్తుంచుకోవాలి. దక్షిణామూర్తి చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నామంటే శివపార్వతులతో పాటు వినాయకుడు, నంది చుట్టూ కూడా ప్రదక్షిణ చేస్తున్నాము అని అర్థం. అందుకే ఈ ప్రదక్షిణను ఏదో విహారయాత్రలా కాకుండా ఆధ్యాత్మికతతో స్వామివారిపై తదేక దృష్టితో చేయాలి. అత్యంత భక్తి శ్రద్ధలతో గిరి ప్రదక్షిణ చేసిన వారి చేతిలో ఆ మహాశివుడు ఓ అడ్డగీత గీస్తాడని అంటారు. అరుణాచలం వెళ్ళి వచ్చారు అనే దానికి అదే గుర్తు. మోక్షాన్ని పొందేందుకు ఆ గుర్తు సహకరిస్తుంది. గిరి ప్రదక్షిణ చేయటానికి రోజులతో సంబంధం లేదు. మనసులో ఎటువంటి కల్మషం లేకుండా ఉంటే చాలు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.